జై కొమరం భీం. ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో భూభాగమైనటువంటి మందమర్రి ప్రాంతాన్ని కొన్ని సంవత్సరాల క్రితం మున్సిపాలిటీ పేరున ఈ యొక్క ఆదివాసీలకు అన్యాయం చేసే ప్రక్రియ మొదలైంది. 32 సంవత్సరాల క్రితం ఏదైతే మున్సిపాలిటీని ప్రకటించిండ్రో ఇది అనధికారిక ప్రకటన, దీనికి చట్టబద్ధత లేదు. కానీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మందమరికి, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఈ భూభాగానికి రాజ్యాంగంలోనే ఒక హక్కు ఉంది. అదే హక్కు ఈ యొక్క గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీని కొనసాగించే తరుణంలో ఏదైతే బయటి నుండి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు సింగరేణి పరంగా ఏదైతే లేకపోతే ఇంకో విధంగా కూడా వచ్చిన వ్యక్తులు కూడా మాకు ఇక్కడ ఆ జనాభాను చూపిస్తూ మున్సిపాలిటీని కేటాయించడం తప్పు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాన్ని ఏదైతే ప్రభుత్వాలను వెనక్కి తీసుకోవాలి. ఏదైతే జేఏసీ పేరుతోటి ఇక్కడ ఒక కుట్ర జరుగుతూ ఉన్నది, ఏదైతే గవర్నర్ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ అది తప్పు. ఈ ప్రభుత్వానికి ఏజెంట్ అయినటువంటి గవర్నర్ గారికి మీరు ఇస్తే అది అక్కడనే పడేసి ఉంటే తప్ప మీరు ఏదో మా మీద విజయం సాధించినట్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. అది చాలా తప్పు. ఎందుకంటున్నామంటే జేఏసీ నేతలారా, మీకు ఏమన్నా రాజ్యాంగం మీద ఒక అవగాహన ఉంటే, మీకు ఏమన్నా రాజ్యాంగం మీద ఏమన్నా ఆలోచన ఉంటే ఆ రాజ్యాంగం ప్రకారం ఏదైతే ఉందో ఆ విధానాన్ని కొనసాగించాలి తప్ప కానీ రాజ్యాంగ వ్యతిరేకంగా మీరు ఎవరైతే పోరాటం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది మీరు వెనక్కి తీసుకోకపోతే రాబోయే కాలంలో ఈ యొక్క జేఏసీ నాయకులకు తగిన బుద్ధి చెప్తాం. ఈ యొక్క ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ చట్టాలు, ప్రజా సంఘాలు, అలాగే ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేసే ఏదైతే వివిధ మహిళా సంఘాలు కానీ ఇవన్నీ కూడా కలుపుకొని రాబోయే కాలంలో మంచిర్యాలలో దాదాపుగా మందమర్రిని కేంద్రంగా తీసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. అట్లాగే ఈ యొక్క మందమర్రిని కూడా కాన్స్టిట్యున్సీ, మందమర్రి ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయ్యేదాకా కూడా మా పోరాటాలు ఉంటాయని తెలియజేస్తూ రాబోయే కాలంలో జేఏసీ నాయకులారా, ఇకనైనా మీరు వెనక్కి తగ్గి మీ యొక్క ఆలోచనను విరమించుకోవాలని తెలియజేస్తూ డిమాండ్.
అందరికీ రామ్ రామ్. నేను ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు పెద్ది భార్గవ్. అయితే ఏదైతే ఇవాళ మందమర్రి పాలకవర్గం లేక గత 32 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క మందమర్రిలో 1993లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఆగిపోయి మున్సిపాలిటీగా దీన్ని కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఏజెన్సీ హక్కులను కాలరాస్తూ మున్సిపాలిటీగా పాలకవర్గాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ యొక్క 32 సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్ లేకుండా పోతా ఉంది. ఈ యొక్క మందమర్రికి మళ్ళీ పాలకవర్గం రావాలి, గ్రామ పంచాయతీ మా ధ్యేయంగా ముందుకు రావడం జరుగుతుంది. ఈ యొక్క మందమర్రిలో వీసా చట్టాన్ని కరెక్ట్గా అమలు చేసినట్లయితే ఈ యొక్క మందమర్రికి దాని యొక్క హక్కులని కాలరాయకుండా మనకు గ్రామ పంచాయతీ మాత్రమే రావాలని ఒక రాజ్యాంగంలోనే ఒక నిబంధన ఉంది. ఈ యొక్క నిబంధనని కాలరాసే విధంగా ఈ యొక్క మందమర్రిలో ఈరోజు ఏజెన్సీ చట్టానికి విరుద్ధంగా మున్సిపాలిటీని, పాలకవర్గాన్ని తీసుకువచ్చే ప్రయత్నాలు కొందరు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క మందమర్రిలో మా ఆదివాసుల అందరం కూడా ఐక్యమై ఈరోజు మందమర్రికి గ్రామ పంచాయతీ రావాలి, గ్రామ పంచాయతీ మా ధ్యేయంగా మద్ది రామచందర్ గారి ఆశయాల మేరకు ఈరోజు భారీ ఎత్తున మేము గ్రామ పంచాయతీకి మద్దతుగా ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీని ముందు తీసుకొని ఇదే కాదు, ఇంకెన్ని రోజులైనా మంచి, ఎంత దూరం వెళ్ళినా మేము గ్రామ పంచాయతీ సాధించే వరకు పోరాడుతూనే ఉంటాం. ఈ గ్రామ పంచాయతీ వచ్చే వరకు మా ఆదివాసులు అందరం కూడా ఏకమై గ్రామ పంచాయతీ మాత్రమే తీసుకొస్తామని ఈ యొక్క మీ అందరికీ కూడా నేను.
ఈరోజు మందమర్రి కేంద్రంలో మరి అధికార ప్రభుత్వాలు మరి ఆదివాసీ చట్టాలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆదివాసీ ప్రాంతాల్లో 107 చట్టం ఉంటుంది. 107 చట్టం అదే పీసా చట్టం ప్రకారంగా ఇక్కడ ఏదైతే ఆదివాసులు కోరుకుంటారో అదే పాలక వర్గం అనేది నడవాలి. కానీ ఇక్కడ ఎలక్షన్ నిర్వహించకుండా మరి ప్రభుత్వాలు మున్సిపాలిటీ దిశగా అడుగులు వేస్తున్నాం. నేను తీవ్రంగా తుడుం దెబ్బ నుంచి మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ గ్రామ పంచాయతీ అనేది ఉండాలి, గ్రామ పంచాయతీ కొనసాగించాలి. ఇక్కడ ఆదివాసులు ఇంకా అభివృద్ధి చెందలే, అభివృద్ధి చెందే విధంగా మరి మున్సిపాలిటీ అనేకమైన ట్యాక్సులు అనేటివి ఉంటాయి. మన ఆదివాసులకు రక్షణగా ఉండవలసిన ప్రభుత్వాలు ఈరోజు ఆదివాసులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నాయి. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఏదైతే మందమర్రిలో ఉన్నదో తక్షణమే గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఇక్కడ ఎలక్షన్ నిర్వహించాలి. ఎందుకు ఎలక్షన్ నిర్వహించడం లేదు? ఇదే విధంగా అక్కడ గూడెంలో కూడా ఇదే విధంగా జరుగుతున్నది. ఈరోజు ఆదివాసీ చట్టాన్ని కాపాడుతున్న అధికారులు ప్రభుత్వాలకు తొత్తులుగా మారుతున్నారు. ఏదైతే 107 చట్టం ఉంది, ఇక్కడ గిరిజనేతలు ఉండడానికి లేదు, అదేవిధంగా డబల్ అంతస్తులు కట్టడానికి లేదు. కానీ అడ్డదారిన ప్రభుత్వాలు వాళ్ళకు పర్మిషన్ ఇస్తున్నది. దీన్ని వెంటనే విరమించుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేవి నిర్వహించలేసి మేము తుడుందెబ్బ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన తుడుందెబ్బ ఆధ్వర్యంలో నాయకపోడు సేవా సంఘం సమితితో కలిసి దేనికైనా మేము సిద్ధంగా ఉంటామనేసి ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము.